యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈ మధ్యనే స్టార్ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ట్రిపుల్ ఆర్ సినిమాతో బ్లాక్ బస్టర్ ను అందుకున్నారు. రాజమౌళి ఎన్టీఆర్ కాంబినేషన్లో స్టూడెంట్ నెంబర్ వన్, సింహాద్రి మరియు యమదొంగ వంటి సూపర్ హిట్ల తర్వాత నాలుగో సినిమాగా తెరకెక్కిన ట్రిపుల్ ఆర్ బాక్సాఫీస్ వద్ద రికార్డుల వర్షం కురిపిస్తోంది. అయితే కొందరు మాత్రం ఈ సినిమాలో ఎన్టీఆర్ పాత్ర ఏమాత్రం బాగోలేదని, తన పాత్రకి నటన పరంగా అంత స్కోప్ కూడా దక్కలేదని అభిమానులు నిరాశ చెందిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ట్విట్టర్లో షేర్ చేసిన ఒక వీడియో వైరల్ గా మారింది. ఆ వీడియోలో రాజమౌళి గతంలో జూనియర్ ఎన్టీఆర్ తో గరుడ అనే ఒక సినిమాని ప్లాన్ చేసినట్టు తెలిపారు. నిజానికి బాహుబలి టూ సినిమా తరువాత ఈ సినిమా పట్టాలెక్కాల్సిందట. కానీ ప్రస్తుతానికి ఆ సినిమాని ఆపేసి రాజమౌళి రామ్ చరణ్ ని కూడా రంగంలోకి దింపి ట్రిపుల్ ఆర్ సినిమాని చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు ఎన్టీఆర్ అభిమానులు గరుడ ప్రాజెక్ట్ ని రాజమౌళి మళ్లీ మొదలు పెడితే బావుంటుందని కామెంట్లు చేస్తున్నారు. మరోవైపు ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో ఇక రాజమౌళి మహేష్ బాబు హీరోగా ఒక సినిమా చేయనున్నారు.